నమస్తే, welcome to Vishwas T V. Amaravati A P రాజధానిలో జరిగినటువంటి జాప్యం ఎవరి వల్ల జరిగింది, దీనికి ఆద్యులెవరు, బాధ్యులెవరు, అసలు ఏ ప్రభుత్వం వల్ల జరిగిందని ఆ మధ్య కాలంలోని రెండు మూడు రోజుల క్రితం కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అమరావతి జాప్యం జరగడానికి చాలా కారణాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది బహిరంగంగా. ఈ నేపథ్యంలోనే ఈయన ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓటమి చెంది తర్వాత కాపు కమ్యూనిటీ పేరు చెప్పుకొని జనసేన పార్టీలో చేరినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ ఈయన పేరు. పర్యావరణం పరిరక్షణ, పర్యావరణం కోసం నేను పోరాటం చేస్తా అని చెప్పి అధిక మోతాదులోని విశాఖ జిల్లాలో కూడా పర్యావరణాన్ని పరిరక్షిస్తానని చెప్పి కేసులు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. పర్యావరణం కోసం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, ఆయన పర్యావరణ పరిరక్షకుడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆయన తర్వాత ఈయన ఎవరో మనకు తెలుసు కదా, ఏబి వెంకటేశ్వరరావు, మాజీ ఇంటెలిజెన్స్ డీజీ. ఈయన ఏబి వెంకటేశ్వరరావు ఐపీఎస్ అధికారి. సరే, వీళ్ళిద్దరి మధ్య ఈయన టీడీపీ టీడీపీకి బాగా బలమైనటువంటి టీడీపీ పార్టీకి టీడీపీకి సల బాగా దగ్గర బంధువు అని, టీడీపీ పార్టీ అనుకూలంగా పనిచేస్తారని అని చెప్పుకుంటూ ఉండేవారు. అది మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విధుల్ని తప్పించటము, తర్వాత మళ్ళీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పూర్తిగా రాజీనామా చేసి మొత్తం రిటైర్మెంట్ రాజీనామా చేసి అది వెళ్ళిపోయింది. జరిగిపోయిన తర్వాత ఈ అమరావతి విషయంలోని ఒక పక్క బొలిశెట్టి సత్యనారాయణ, మరో పక్క ఏబి వెంకటేశ్వరరావు వెంకటేశ్వర్లు ఇద్దరు కలిపి మాటల యుద్ధం జరిగింది. అదేంటో వివరాల్లోకి వెళ్తే, అమరావతి రాజధాని అంశం మరోసారి రాజకీయం వేడిని రాజేస్తుంది. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. ఆరోపణలు ప్రత్యారోపణలతో ప్రారంభమైన ఈ వివాదం చివరికి బహిరంగ చర్చకు రావాలంటూ సవాల్ విసురుకునే వరకు వెళ్ళింది. ఇటీవలే వైసీపీ అధినేత జగన్ అమరావతిపై చేసిన వ్యాఖ్యలు నేపథ్యంలో ఏబి వెంకటేశ్వరరావు స్పందిస్తూ రాజధాని నిర్మాణంలో జాప్యానికి గల కారణాలు వివరించారు. అమరావతికి పర్యావరణ అనుమతులు రాకుండా పర్యావరణ పర్యావరణ అనుమతులు రాకుండా మొత్తము ఏదైతే ఉన్నాయో ఈ పెద్ద ఆయన ఈ సంబంధించినటువంటి అమరావతిలో జరిగినటువంటి జాప్యం వెనక అడ్డుకునేందుకు చాలా పిటిషన్లు వేశారని, అందులో బొలిశెట్టి సత్యనారాయణ కూడా ఒకరు. ఆ ఈ ఆ పెద్ద ఆయనతో సుప్రీంకోర్టు వరకు కేసులు వేయించి పనులు మూడు మూడేళ్ల పాటు సాగదీశారు. దీనివల్ల నిర్మాణం పూర్తి కాలేదు. ఇప్పుడు మేము నిజాలు చెబుతాం, అబద్ధాలను ఖండిస్తాం అంటూ ఏబీ వ్యాఖ్యానించారు. ఏబీ వెంకటేశ్వరరావు ఆరోపణలపై జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ తీవ్రంగా స్పందించారు. ఆయన వ్యాఖ్యలు పూర్తిగా నిరాధారమని, అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
సరే, ఇక్కడ వరకు వద్దాం. ఇక్కడ వరకు జరిగినటువంటి సంఘటనలో, ఇక్కడ వరకు మనం మాట్లాడుకున్న సంఘటనలో ఏవైతే ఉన్నాయో ఇక్కడ వరకు అదే ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఓకే, సరే, ఇప్పటి వరకు ఈ ఈ దీంట్లో మాట్లాడుకుంటే బొలిశెట్టి సత్యనారాయణ చెబుతూ, నేను అసలు పర్యావరణం సంబంధించినటువంటి నేను చాలా వరకు భూములు ఉన్నాయి, రైతుల భూములు ఉన్నాయి, వేరే భూముల మీద వేశాను, దాని మీద వేయలేదని చెప్పేసి కూడా చెప్పిన దాఖలాలు కూడా ఉన్నాయని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అది బొలిశెట్టి సత్యనారాయణ వైఎస్ఆర్సిపి పార్టీకి అనుకూలంగా పనిచేశారని కూడా ఏబి వెంకటేశ్వరరావు ఆ ఘాటు సమాధానం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. తను అమరావతి రాజధానికి రైతులకు ఎల్లప్పుడూ మద్దతుగా నిలిచానని గుర్తు చేశారు. తను వేసిన కేసులు కేవలం అమరావతిలోని ఇప్పుడు మేము చెప్పిన జరీబీ భూములు, వరద ముంపు ప్రాంతాలు పర్యావరణ పరిరక్షణ కోసం మాత్రమేనని, రాజధాని నిర్మాణాన్ని అడ్డుకోవడానికి కాదని స్పష్టం చేశారు. వైసీపీ పాలనలో ఏబి వెంకటేశ్వరరావు కలగులో దాక్కున్నప్పుడు నేను జగన్ ప్రభుత్వం అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడాను. అలాంటి నన్ను జగన్ మనిషి అనటం ఆస్పదం హాస్యాస్పదం. సంస్కారం లేకుండా తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలని బొలిశెట్టి హితవు పలికారు. ఇది బొలిశెట్టి సత్యనారాయణ మాట్లాడిన అసలు అసలు యాక్చువల్గా ఇక్కడ మనం మాట్లాడుకున్న విషయాలు కూడా కొన్ని మాట్లాడుకోవాలి. విషయం ఏంటంటే అసలు బొలిశెట్టి సత్యనారాయణ ఎక్కడి నుంచి వచ్చిండు? బొలిశెట్టి సత్యనారాయణ పక్కా కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వచ్చిండు. ఈ జనసేన పార్టీలోకి వచ్చినప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ ఆ టైంలో వైఎస్ఆర్సీపీ పార్టీతో అనుకూలంగా ఉన్నారని ఆరోపణలు కూడా ఆ మధ్య జరిగాయి. బొలిశెట్టి సత్యనారాయణ వైసీపీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా అంటూ ఉండేవారు. సరే, దానికి భిన్నంగా ఏబి వెంకటేశ్వరరావు స్పష్టంగా చెప్తున్నారు ఏమని, నిజమే మీరు పర్యావరణ పరిరక్షణ అని పేరు చెప్పుకొని అనుమతులు రాయకుండా అనుమతులు రానియకుండా మీరు పోరాటం సుప్రీంకోర్టులో కేసులు వేశారు కాబట్టి మీరు చేసింది తప్పు అని ఏబి వెంకటేశ్వరరావు చెప్తున్నారు. సరే, ఏం జరిగినా ఇద్దరు కూడా ఈ ఇద్దరు ఒక పక్క ఒక పక్క జనసేన నేత, మరో పక్క టీడీపీ టీడీపీకి అనుకూలమైనటువంటి నేత ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్సీ ఆ డీజీ ఐపీఎస్ అధికారి. సరే, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని చూసుకుంటే ఏంటి అంటే ఇప్పుడు ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నారు? నిజంగా కూటమిలో ఉండి కూటమిలో ఉన్నటువంటి బొలిశెట్టి సత్యనారాయణ, మరో పక్క ఏబి వెంకటేశ్వరరావు కూటమి టీడీపీకి అనుకూలంగా ఉన్న ఆయన జనసేన పార్టీ, వీళ్ళిద్దరూ కలిపి ఈ పార్టీకి సంబంధించినటువంటి ఏవైతే వీళ్ళిద్దరూ ఉన్నారో వీళ్ళిద్దరు విషయ ఈ ఇద్దరు విషయాలకు వస్తే ఇద్దరికి పదవులు లేకుండా ఖాళీగా కూర్చున్నారు. ఈ పదవులు లేకుండా ఖాళీగా కూర్చోవడంతో ప్రతి విమర్శ విమర్శ ప్రతి విమర్శ చేసుకుంటే ఒక టీడీపీకి అనుకూలంగా ఉన్న ఏబి వెంకటేశ్వరరావుకి అనుకూలంగా ఉండొచ్చని, ఏదో పదవి వస్తుందని ఆయన ఆలోచనలో, అట్లాగే బొలిశెట్టి సత్యనారాయణ జనసేనలో ఉంటూ పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ ప్రేమికుడు, పర్యావరణం కోసం పోరాటం, పర్యావరణం అంటే నాకు ప్రేమ, పర్యావరణాన్ని కోసమే పుట్టాను పెరిగానని ఎన్నో మార్లు చెప్పుకున్నటువంటి బొలిశెట్టి సత్యనారాయణ రాజకీయ దుమారంలో ఇది ఒక రాజకీయ పక్షిగా, అంటే పార్టీ ఏదో ఒక పదవి తీసుకోవటం కోసము వీళ్ళిద్దరు మాటల యుద్ధంలోని అది డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారనేది తేటతెల్లమైందని జనం మేధావి వర్గాలు కూడా అనుకున్నటువంటి సందర్భం ఇది. Thank you thank you please watching Viswas T V. Thank you అండి.